కిడ్నీలో మొత్తం సీమ్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి నేను మరణానికి వెళ్ళిపోయాను. నేను దేవునికి ప్రార్థన చేయలేదు, నేను అసలు స్పృహలో లేను. నేను ప్రభువా నన్ను బ్రతికించని నేను అడగలేదు, కానీ సంఘ బిడ్డలు నా కొరకు నా ప్రాణం నిలబెట్టమని ప్రార్థించారు. ఉపవాస ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు అందరి ప్రార్థనలు ఆలకించి మరి దేవుడు ఆ క్షణాన్ని మళ్ళీ మనుషులుగా డాక్టర్లు కాదన్న ప్రాణం లేదు అన్న ప్రాణాన్ని మరి దేవుడు మళ్ళీ నాకు ఇచ్చాడు. నువ్వు ఇక్కడే చనిపోతావా, నువ్వు ఇట్లా అసలు ఇట్లా ఉన్నావు, లేవలేని ఇదైపోయింది అని అంటున్నారు. నీ చిత్తమైతే నేను బ్రతకాలనే నిర్ణయం నీలో ఉంటే నన్ను బ్రతికించి ఇంటికి తీసుకెళ్ళు, లేదంటే నేనేమైనా సరే అది నీ చిత్తం ప్రభు అని నేను అప్పుడు అనుకున్నాను. పిల్లలు ఎంతగానో లక్ష్మణ్ తన తల్లిలా కాకుండా తన బిడ్డలా నన్ను చూసుకుంటున్నాడు. శ్రమ అనుకోకుండా కోడలు కూడా ఎంతో ప్రయాసపడుతుంది. ప్రతి బిడ్డ కూడా నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. చూసి అంటే నువ్వు ఇట్లున్నావంటే దేవుని కృప అని దేవుని మహిమపరిచారు. అట్లా అందరికీ ఆశ్చర్యం కలిగించేలాగా దేవుడు నాకు ఆయుష్నిచ్చి నన్ను బ్రతికించాడు.